ఇక్కడే పెట్టాలి. ఈ ఏరియాలో మీరు ఒక లేఅవుట్ ప్రిపేర్ చేసుకోండి. లేఅవుట్ ప్రిపేర్ చేసి సబ్మిట్ మీ ఈరోజు చేసినారా? చేశారా?
గతంలో మనం పంపిస్తాం
ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. చేసినారు. ఇది ఏంటి? ఎర్ర
సార్, కొంచెం మెయిన్ రోడ్
పెట్టారు.
ఓకే ఓకే
ఈసారి వచ్చేసి ఇక్కడ చేసిన కౌంటర్లో ఆర్టీఓ
ఒక ఒక
డిస్పాచ్ ఇది ఇక్కడ పెట్టారు. టేబుల్ టేబుల్ ఇక్కడే పెడతారా?
ఇక్కడ పెడతాం.
ఇక్కడ పెడతారా? ఇక్కడ ఇక్కడ కమిషన్
కమిషనింగ్ కూడా
సార్ సార్
చేస్తున్నాం.
ఇక్కడే చేస్తాం.
అక్కడ సార్ కమిషన్ మనకు కొంచెం మనకు భూములు దగ్గర ఉంటుంది.
ఇక్కడ హాల్ అదే.
అవును sir, hall sir.
Okay, So commission చేసి కమిషన్ అక్కడ నుంచి ఇక్కడ తీసుకొస్తారు.
Common common hall.
మీరు పైకన్నా చేసుకున్నాక కమిషనింగ్ మళ్ళీ తమరు చెప్పినట్టు అవి చేసుకొని స్టోర్ చేసుకుంటాం. ఈచ్ ట్రంక్ బాక్స్ టన్నేజ్ వస్తుంది. అగైన్ మళ్ళీ డిస్పాచ్ నాడు ఏంటంటే ఎర్లీ అవర్స్లో మీరు వాల్యుయేషన్
ఎమ్మెల్సీ కూడా అలాగే చేశారు కదా.
మేము కూడా
చేసుకోవడానికి
సార్, ఇక్కడ ఫుడ్ మెటీరియల్ ఒకటి పెడతారు సార్. అక్కడ క్లీన్ పడుతుంది సార్, నీట్
సరిపోదు.
ఒక ఇన్స్ట్రక్షన్ చేస్తే ఆరు రోజుకు ఒక మిషన్ ఒక చోట దాన్ని మరి అట్లాంటప్పుడు మళ్ళీ పర్మిషన్ తీసుకోండి. డిఓ గారు
ఇంకొక ఏఆర్ఓ ఎవరైనా పెట్టుకోవాలి.
ఏఆర్ఓని పెట్టుకొని సార్ దగ్గర పర్మిషన్ తీసుకుని మళ్ళీ సేమ్ కౌంటర్ ఫాలో అవ్వాలి. మళ్ళీ సీసీ కెమెరా ఎవ్రీథింగ్.
రెండు చోట్ల పెట్టాలి.
ఒక సత్యనారాయణ దగ్గర ఒక అసిస్టెంట్ అందివ్వడానికి మన హమాలి మిగతా
Only ladies.
ladies ఎంతమంది? ఓన్లీ అనకండి, ఎంతమంది చెప్పండి.
ఆటో
అట్లీస్ట్ వన్ పాయింట్ five అయినా ఉండాలా ఒక మనిషికి స్పేస్ ఎస్టిమేషన్ ఇక్కడ ఇక్కడ అందరికీ.
లాస్ట్ ఇక్కడ
లాస్ట్ టైం కూడా అక్కడ బ్రేక్ చేశాను సార్.
అదంతా ఓపెన్
ఎట్లా ఇట్లాగే వచ్చి తీసుకొస్తారా?
ఎట్లా తీసుకొస్తారు
మళ్ళీ వెళ్ళి చేసి పెట్టేస్తారు.
సార్? చేస్తారు చేస్తారు. ఆర్టీసీ డిఎం గారికి చూ మేము వచ్చి ఆయన అప్పుడు చూపించాం సార్. ఆయన కూడా ఓకే చేశారు సార్. మనం కొంత అక్కడ జంగిల్ క్లియరెన్స్ చేయాల్సింది, వాటిని ఇక్కడే ఉంది సార్.
ఆహా, ఎవరు మనం చేస్తారా?
కనిగిరి కాన్స్టిట్యుయెన్సీకి ఎలక్షన్ రిలేటెడ్ ఇష్యూస్ మీద ఇక్కడ ఉంటున్న constituency level nodal officers, sector officers, then F S T ఈ flying squad as well as static surveillance teams and V R Os and మహిళా పోలీసులు, వీరు ఈ టీంతో ఇవాళ ఈ రాబోయిన ఎన్నికల గురించిన ప్రిపరేటరీ అరేంజ్మెంట్స్ ఎట్లా ఉంటుందని రివ్యూ చేయడానికి రావడం జరిగింది. నేను అండ్ అడిషనల్ ఎస్పీ గారు అండ్ నాతో పాటు విశ్వేశ్వరరావు అండ్ అసిస్టెంట్ కలెక్టర్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రిపరేటరీ యాక్టివిటీస్లో ప్రతి ముఖ్యంగా మనకున్న ఈ strong room, intermediate strong room, despatch and collection centers ఎట్లా ఉంటుంది చెక్ చేయడం జరిగింది. ఇవాళ గవర్నమెంట్ స్కూల్ ప్రెమిసెస్లో బోత్ సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్లస్ ఫంక్షనాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా both police and revenue systems ఇద్దరు కూడా కలిసి చూడడం జరిగింది. కలిసిన ప్లేస్ స్పేసెస్, then despatch డెస్క్లు అండ్ రిసెప్షన్ కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఈసారి ఈ ఎలక్షన్స్లో కనిగిరి నియోజకవర్గంలో ఉంటున్న టూ నైంటీ పోలింగ్ స్టేషన్స్ నుంచి వచ్చిన పోల్డ్ ఈవీఎంస్ మళ్ళీ కనిగిరి హెడ్ క్వార్టర్స్కి వస్తుంది. ఇక్కడ ఒక టెంపరీగా ఒక స్టోర్ రూమ్లో, ఒక స్ట్రాంగ్ రూమ్లో పెట్టడం జరుగుతుంది. Then అన్నీ కలెక్ట్ అయిన తర్వాత ఇక్కడ నుంచి ఒంగోలుకి సపరేట్గా ఒక డీజీటీ వెహికల్లో ఆర్మ్డ్ గార్డ్స్తో ఇక్కడ నుంచి పంపించడం జరుగుతుంది. సో దానివల్ల ముఖ్యంగా పోలింగ్ పర్సనల్స్ ఇక్కడ దూరం, ఫర్ ఎగ్జాంపుల్ సిఎస్పురం నుండి ఎంటైర్ దూరం వాళ్ళు ఒంగోలుకి హెడ్ క్వార్టర్స్కి ఆర్ మనం సెంట్రలైజ్ ఒంగోలు హెడ్ క్వార్టర్స్కి రావడం అంటే దాదాపుగా two two and half hours పడుతుంది. సో ఇదన్నీ కట్ షార్ట్ చేసేసుకొని వాళ్ళకి ఇక్కడ కన్వీనియంట్గా పెట్టి క్విక్గా మనకున్న పోలింగ్ మెటీరియల్స్ అన్నీ కూడా మనం గ్యాదర్ చేసి సెక్యూర్ చేయడానికి కోసము ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్ ఈ ఎలక్షన్స్లో మొట్టమొదటిగా పెట్టడం జరిగింది. కావాల్సిన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అండ్ స్పేసెస్ అన్నీ సరిపోయిందా లేదా అని కూడా ఇవాళ చాలా క్లోజ్గా చెక్ చేయడం జరిగింది. కొన్ని మార్పు చేర్పు అన్నీ కూడా ఇక్కడ తహసీల్దార్ అండ్ అదర్ టీంకి చెప్పాము. దాని గురించిన అరేంజ్మెంట్స్ ఖచ్చితంగా చేస్తారు. సో రాబోయే ఎలక్షన్స్లో మనకి ఈ కనిగిరి కాన్స్టిట్యుయెన్సీలో ఉంటున్న డిఫరెంట్ టీమ్స్ అంటే సెక్టర్ ఆఫీసర్స్ కానీ ఆర్ ఈ ఎన్ ఎక్స్పెండిచర్ మానిటరింగ్ టీమ్ కానీ ఆర్ ఈవీఎం మేనేజ్మెంట్ టీమ్స్ కానీ అండ్ లాజిస్టికల్ టీమ్స్, ఇలా దీనికి సంబంధపడిన nodal officers and law and order and M C C గురించిన ఇష్యూస్ గురించి కూడా ఇవాళ చర్చ చేశాము. వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ పార్ట్ కూడా ఇంకా next next level of training మనం సెంట్రలైజ్డ్గా ఒకటి ప్లస్ నియోజక వారీగా ఈ స్థాయిలో కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా ప్లాన్ చేస్తున్నాము. సో మిగిలిన పనులు అన్నీ కూడా ఇక్కడ ఎవరెవరు ఈ ఎలక్షన్ డ్యూటీలో పెట్టిన వాళ్ళందరూ కూడా మామూలుగా చేసిన రెగ్యులర్ పనులు మానేసి అది ఇంకొక పర్సన్కి డెలిగేట్ చేసుకొని పూర్తిగా ఎలక్షన్ పనిలో ఇన్వాల్వ్ అవ్వాలని కూడా వాళ్ళకి చాలా హెచ్చరిక చేయడం జరిగింది. ఎలక్షన్స్లో ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా ఎస్పెషల్లీ పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా ఒక ముఖ్య స్టేక్ హోల్డర్స్ వాళ్ళు ఇన్వాల్వ్ చేసుకొని ప్రతి ఒక్క స్టేజ్లో కూడా వాళ్ళు వాళ్ళు I mean వాళ్ళ ప్రసెన్స్లో అన్నీ కూడా చేయడానికి ఏర్పాటు చేశాము. ఇప్పుడు ఈ మీటింగ్ ముందు all party political party meetings కూడా చేయడం జరిగింది. వాళ్ళకు ఉన్న గ్రివెన్సెస్ are major concerns ఏమని అడగడం జరిగింది. దీనిలో ఎలక్ట్రల్ రోల్లో కూడా జరిగిన ఈ మైగ్రేషన్స్ వలన ఉండిన ఓట్స్ తొలగించడము ఆర్ యాడ్ చేయడం వల్ల కొంచెం ఇష్యూస్ ఉండడని చెప్పారు. అదన్నీ కూడా ఇప్పుడు లాస్ట్ వన్ మంత్గా అన్నీ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేశారు ఇక్కడ ఉన్న ఆర్ఓ అండ్ ఎంటైర్ తహసీల్దార్స్. ఇప్పుడు they are satisfied with the electoral roll అని కూడా వాళ్ళే చెప్పడం జరిగింది ఆల్ పార్టీస్. సో రాబోయే ఎలక్షన్స్లో ఒక healthy electoral roll is very important. అది మనం electoral roll if we are able to give a proper ఒక హెల్దీ ఎలక్ట్రల్ రోల్ ఖచ్చితంగా మనకి రాబోయే ఎలక్షన్స్లో ప్రాబ్లమ్స్ కూడా తక్కువ ఉంటుందని అనుకుంటున్నాను. సో.